Hi guys, it's Madhu Vizag guys. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను మార్నింగ్ నుంచి విష్ చేయడానికి కూడా నాకు టైం లేదు. కుకింగ్ ప్రాసెస్లో ఉన్నాను. ఇంకా తర్వాత పూజ అంతా అయింది. తర్వాత ఆఫ్టర్నూన్ కొంచెం స్లీప్ వేసామన్నమాట. ఇంకా తర్వాత ఈవినింగ్ ఏం చేద్దాం, ఆల్రెడీ నిన్న మేము మూవీకి వెళ్ళాము. ఇంకా రేపటికి కూడా టికెట్స్ బుక్స్ చేసుకున్నాం. ఇంకా ఈ రోజైతే ఏయూ గ్రౌండ్లో ఏవో ప్రోగ్రామ్స్ అవుతున్నాయి కదా, ఒకసారి విజిట్ చేద్దామని వెళ్ళాం. కాకపోతే విపరీతమైన క్రౌడ్ ఉందనమాట. పిక్స్ అయినా దిగుదాంలే అట్లీస్ట్ అనుకుంటే అసలు ఆప్షన్ లేదు. అది కాకుండా అన్నీ నిన్న మొన్న అయిపోయాయి అనమాట అక్కడ. ఈరోజు అసలు ఫెస్టివల్ ఈరోజు అంతగా ఏం లేదు. స్టేజ్ మీద ఏవో కొన్ని సనాతన ధర్మం కోసం చెప్తున్నారు. రెడ్ ఎఫ్ఎం వీరుమామ గారు కూడా ఉన్నారు. ఇంకా ఎవరెవరు ఉన్నారు. చాలా లాంగ్ షార్ట్ వీడియో తీసాను నేను, వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఎగ్జిబిషన్ కూడా ఉందన్నమాట. కాకపోతే ఎగ్జిబిషన్ కూడా ఏవి మనం ట్రై చేయడానికి ఆప్షన్ లేదు. విపరీతమైన క్రౌడ్ ఉంది. ఫ్రీ ఎంట్రీ కదా. అది కాకుండా ఫుడ్ కౌంటర్స్ ఉన్నాయి, వరస్ట్గా ఉంది ఫుడ్ కూడా. సో మేము ఇంకా ఒక 20 మినిట్స్ ఉన్నాము, అక్కడ నుంచి ఇంకా వచ్చేసాం అనమాట. ఇంకా రోడ్ నుంచి మనం బయటికి రావడానికి కూడా చాలా క్రౌడ్ ఉందన్నమాట. ఎక్స్పెక్ట్ చేసినంత అయితే ఏం లేదు. మొన్న అయితే ముగ్గులు పోటీలు ఇవన్నీ జరిగి ఆ టైంలో ఎల్లుంటే మంచి మంచి పిక్స్ దిగచ్చు, వీడియోస్ చేసుకోవచ్చు. ఈరోజైతే అలా ఏం లేదనమాట. వీడియో అయితే తీసాను, మీకు పోస్ట్ చేస్తాను చూడండి. గైస్, మీరు ఎలా చేసుకున్నారు ఈరోజు సంక్రాంతి? కామెంట్ చేయండి.